ఈ సమయంలో అన్నగారు రత్నాకర్ అన్న ప్రార్థనతో ఈ సంబరాలను ప్రారంభించుకుందాం. అన్నగారు ముందుకొచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ తలలు వంచి ఆయన వైపు చూస్తూ ఉందాం.
ప్రార్థన చేసి ఈ దిన కార్యక్రమాన్ని శుభప్రదమైన పండుగను ఆరంభించడానికి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన పరిశుద్ధుడవగు కన్న తండ్రి, అందరికీ దేవుడు అయి ఉండి భూమి మీద ఉన్న మనుషుల చేత ఆరాధించబడుటకును, భూమి మీద ఉన్న మనుషులకు తండ్రిగా ఉండి దీవించుటకును ఒక పండుగ దినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు తండ్రి. ఆరు బయట ప్రజలందరి కొరకైన క్షేమము కొరకైన ఈ యొక్క పండుగను ఈ గ్రామములో ఉన్న ప్రజలకును, ఈ పరిసర ప్రాంతములో ఉన్న ప్రజలకును శుభములు కలుగుటకును, శుభ సంతోషమైన దీవెనలు కలుగుటకును మీరు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ కార్యక్రమంలో పాలిభాగస్తులుగా వాయిద్యముల చేత మీ యొక్క వాక్యాన్ని అందించుటకును, పాటల చేత మీ సందేశాన్ని ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళుటకును, వాక్యము చేత సత్యాన్వేషణలోనికి నడిపించుటకును ఇదిగో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సహోదరుడు దేవుని సేవకుడుగా ఉన్న ఆహారాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ కార్యక్రమమును జయప్రదం చేయడానికి ఆయా ప్రాంతాల నుండి వచ్చిన భక్తులను, ఇదిగో శ్రీగాధ నుండి వచ్చిన భక్తులను, ఇదిగో ఇదే గ్రామములో ఉండి ఇక్కడ కూర్చున్న ప్రతి భక్తుల్ని దీవించి ఆశీర్వదించి మేమందరము ఇక్కడ ఉండటం వలన మాకే కాక గ్రామమును కూడా క్షేమము కలిగిస్తామని ఆశపడుతున్నాం. అలాగే ఈ గ్రామం యొక్క పరిపాలనా వ్యవస్థలో ఉన్న సర్పంచ్ మొదలుకొని ఇదిగో తండ్రి ప్రతి పరిపాలన యంత్రాంగములో ఉన్న అధికారులను, ప్రభుత్వ అధికారులను దీవించండి తండ్రి, ఆయుర ఆరోగ్యాలతో కాపాడండి దేవా. ఇదిగో వారి మధ్యలో ఈ సేవ చేసుకోవడానికి అనుమతినిచ్చి ఉంటుండగా మీకే హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇది మొదలుకొని ఈ కార్యక్రమం ముగించు వరకు పరిశుద్ధాత్మ నడిపింపు చేత సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్.
రక్షకుడు మన యేసయ్యా. సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. హల్లెలూయా. స్వామి యేసునాథ్ ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులలరగా, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులలరగా, మేము వెళ్ళి చూసినాము స్వామి యేసునాథుని, స్వామి యేసునాథుని ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులలరగా, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనంబులరగా.
ఓర్ బుచ్చిగా, అది తుకంబారేటుడు అయిందారా?
అయింది.
ఇట్రా ఇట్రా.
ఒక బీడి.
నువ్వు అప్పుడప్పుడు చర్చికే పోతావు కదరా, బీడి కూడా తాగుతావా?
ఏ అప్పుడప్పుడు క్రిస్మస్ క్రిస్మస్ కోతా.
నాకు కూడా ఒకటి.
అరే నాతో ఒకటే ఫుల్ ఉన్నది అగ్గిపెట్టెలా, నేను ముట్టించుకున్న తర్వాత అందరు ముట్టించుకున్నా. సరే. ఆకలైతే మరి ఇంటికి పోదాం సార్.
అరే ఇలా మంచి రోజు అట కదా, మా భార్య కొత్త పెడతా అన్నది మా ఇంటికి.
మీ భార్య అప్పుడప్పుడు చర్చికే పోతాయి కదా.
అన్ని పాటిస్తుంది, ఏం చేద్దాం దర్రా.
దాయిగా.
బుది.
చాయ్ తాగినా బూది.
அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது. கவலைப்படாத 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 கவலைப்படாத, அற்புதங்கள் குவிய போகுதே, அற்புதங்கள் குவிய போகுதே. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு. தேவராஜ்யம் பேச்சில் இல்ல, தேவராஜ்யம் பலத்தில் உள்ளதே. தேவராஜ்யம் பேச்சில் இல்ல, தேவராஜ்யம் பலத்தில் உள்ளதே. நிறைவேறாத வாக்குத்தத்தங்கள், நிறைவேறாத வாக்குத்தத்தங்கள் அவர் கரத்தால் நடக்க போகுதே, அது உன் கண்கள் பார்க்க போகுதே. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு.
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలెస్సా. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలెస్సా. దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి హైలెస్సా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇట్టా రక్షించవచ్చాడు పరమాత్ముడు. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలెస్సా. దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి హైలెస్సా.
రాజుల రాజు పుట్టాడండి, రక్షణ లోకానికి తెచ్చాడండి. ప్రభుల ప్రభువు పుట్టాడండి, పరమును వీడి వచ్చాడండి. ఆనందం ఆనందం ఇలలో ఆనందం, అంబరాలు అంటే సంబరాలు చేసేద్దాం. ఆనందం ఆనందం ఇలలో ఆనందం, అంబరాలు అంటే సంబరాలు చేసేద్దాం. రాజుల రాజు పుట్టాడండి, ప్రభుల ప్రభువు పుట్టాడండి.
యూదా దేశపు బెత్లెహేమా అల్పమైన దానివేం కాదమ్మా. యూదా దేశపు బెత్లెహేమా అల్పమైన దానివేం కాదమ్మా. దావీదు తనయుడు నీలో నుంచే, దావీదు తనయుడు నీలో నుంచే ఉదయించినాడు చూడమ్మా, ఉదయించినాడు చూడమ్మా. యూదా దేశపు యూదా దేశపు యూదా దేశపు బెత్లెహేమా అల్పమైన దానివే కాదమ్మా.
అందరూ చప్పట్లు కొడదాం, మంచిగా ఉంటుంది. చప్పట్లు గట్టి కొట్టాలి,
కన్యమరియ గర్భమున ఉదయించినాడు నీతి సూర్యుడు. ఓ కన్యమరియ గర్భమున ఉదయించినాడు నీతి సూర్యుడు. నీదు నగరిలో పశువుల పాకలు, నీదు నగరిలో పశువుల పాకలు పుట్టినాడు పరిశుద్ధుడు, పుట్టినాడు పరిశుద్ధుడు. యూదా దేశపు యూదా దేశపు యూదా దేశపు బెత్లెహేమా, అల్పమైన దానివేం కాదమ్మా.
లాలి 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 లాలమ్మ లాలి, లాలనుచు పాడరే బాలయేసునకు లాలి.
చప్పట్లు చప్పట్లు కొట్టాలి అందరం ఎంకరేజ్మెంట్ గా.
తారను చూచు కొనుచు వచ్చిరే తూర్పు జ్ఞానులు. ఓ తారను చూచు కొనుచు వచ్చిరే తూర్పు జ్ఞానులు. బంగారు బోళము సాంబ్రాణి నర్పించి, బంగారు బోళము సాంబ్రాణి నర్పించి స్తుతించిరే ప్రభు యేసుని, స్తుతించిరే ప్రభు యేసుని. యూదా దేశపు యూదా దేశపు యూదా దేశపు బెత్లెహేమా, అల్పమైన దానివేం కాదమ్మా. యూదా దేశపు బెత్లెహేమా, అల్పమైన దానివేం కాదమ్మా. దావీదు తనయుడు నీలో నుంచే, దావీదు తనయుడు నీలో నుంచే ఉదయించినాడు చూడమ్మా.
తార వెలిసింది, ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజు ఉదయించాడని తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు.
మంచిదండి. అవకాశాన్ని కల్పించినటువంటి అధ్యక్షులకును, అలాగే వేదిక మీద ఉన్నటువంటి స్థానిక సంఘ కాపరినటువంటి ఆహరణకు, కూడి వచ్చినటువంటి మీ అందరికీ క్రీస్తు పేర శుభములు తెలియజేస్తున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని పద్నాలుగవ వచనం వరకు చదువుకుందాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగా కానీ దేవుణ్ణి స్తోత్రం చేయుచుండెను.
మన పవిత్ర భారతదేశంలో ముక్కోటి పండుగలు కలిగిన పవిత్ర సంస్కృతితో, పవిత్ర మర్యాదతో ముక్కోటి పండుగలు చేసే భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలి, సంతోషపడాలి. మరి ముఖ్యంగా ఒక నిష్ట నియమాలతో ముక్కోటి పండుగలను ఆచరించే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నన్ని పండుగలు ఏ రాష్ట్రంలో కూడా లేవు, ఏ రాష్ట్రంలో కూడా లేవు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ముక్కోటి పండుగలు ఉన్నాయి. ప్రతి పండుగకి ఒక పవిత్రమైన నిష్ట, ఒక పవిత్రమైనటువంటి పద్ధతులు, ఒక నిష్ట నియమాలతో ఈ పండుగలను జరిపించుకునే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం మనం. చాలా సంతోషపడాలి.
ఏ పండుగను చూసినా అద్భుతంగా కనబడుతుంది, ఏ పండుగను చూసినా పవిత్రత కనబడుతుంది, ఏ పండుగను చూసినా సంతోషం కనబడుతుంది. కానీ ప్రతి పండుగ మనం చేసుకుంటున్న పండుగ పక్క ఊరోళ్ళు చేసుకోరు, పక్క ఊరోళ్ళు చేసుకుంటున్న పండుగ పక్క దేశమోడు చేసుకోడు, పక్క దేశంలో చేసుకుంటున్న పండుగ ప్రపంచమంతా చేసుకోరు. మీకు అందరికీ తెలుసు, మన ఊర్లో చేసుకున్న పండుగ మనమే చేసుకుంటాం. లేక ఒక కులస్తులు చేసుకునే పండుగ మరొక కులస్తులు చేసుకోరు. ఇలా ముక్కోటి పండుగలు కలిగిన పవిత్ర భారతదేశములో పరిశుద్ధమైన నిష్ట నియమాలతో పండుగలను ఆచరించే దేశంలో మనం బ్రతుకుతున్నాం. అయితే ఈ ముక్కోటి పండుగలు కూడా ప్రతి పండుగ వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. ఒక పండుగ పశువుల క్షేమం కోసమే, ఒక పండుగ కనుక్కున్న ఆడబిడ్డల క్షేమం కోసమే, ఒక పండుగ మగవాళ్ళ కోసమే, ఒక పండుగ సముద్రములోని చేపల కోసమే, ఒక పండుగ పొలం బాగుండడానికి కోసమే, ఒక పండుగ పండించిన ధాన్యం అభివృద్ధి కావడానికి కోసమే. చూసారా, ఒక్కొక్క పండుగ ఒక్కొక్క దానికోసమే చేసుకుంటున్నాం. అర్థమైంది కదా? అదే ఆడబిడ్డల క్షేమం కోసమై బతుకమ్మ చేసుకుంటున్నప్పుడు మగవాళ్ళ సంతోషము కొరకై దసరా చేసుకుంటున్నాం. వీళ్ళు తొమ్మిది రోజులు ఆటలాడుతూ పండుగ చేసుకుంటున్నప్పుడు దీన్ని గురించిన ఊసు ఆ పురుషులకు ఉండదు. అదే తెల్లవారగానే వచ్చే పండుగ, ఇది మా పండుగ అంటారు. అంటే ముక్కోటి పండుగలు అవి పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి, నిష్ట నియమాలతో పండుగలు చేసుకుంటాం మనం. మరి ఇన్ని పండుగలు ఉన్న మన భారతదేశములో, ఇన్ని పండుగలు ఉన్న మన సంస్కృతిలో మరి ఈ పండుగ ఎందుకు? ఈ పండుగ ఎందుకు ఆలోచించండి. అంటే ఇన్ని పండుగలకి ఒక ఉద్దేశం ఉంటే మరి ఈ పండుగ ఎందుకు అని ఆలోచిస్తే, ఈ పండుగ ఒక ఊరికి సంబంధించిన పండుగ కాదు, ఒక మనిషికి సంబంధించిన పండుగ కాదు, ఒక దేశానికి సంబంధించిన పండుగ కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించిన పండుగ కాదు. ఈ పండుగ ప్రపంచమంతా ప్రపంచమంతా ఒకే ఒక్క రోజు చేసుకోవడానికి అనుమతించిన పండుగ. ఈరోజు క్రిస్మస్ అని మనం ఇక్కడ మరి పెద్దమల్లారెడ్డిలో చేస్తున్నామే, ఇదే పండుగ శత్రు రాష్ట్రమైన పాకిస్తాన్లో కూడా జరుగుతుంది పండుగ, అమెరికాలో జరుగుతుంది పండుగ, అరేబియా దేశంలో జరుగుతుంది పండుగ. ప్రపంచమంతా కూడా జరుపుకునే ఒకే ఒక్క పండుగ క్రిస్మస్ అనే పండుగ. కానీ దీని వెనక ఉన్న ఉద్దేశం, దీనికి వెనక ఉన్నటువంటి ఆలోచన, అసలు ఈ పండుగ ఎందుకు వచ్చిందో అన్న సంగతి చెప్పక, ఇది మనది కాదురా, ఇది అమెరికోడి మతం, ఇది అమెరికోడి పండుగ అని అంటున్నారు.
ఆలోచించండి. మరి అమెరికోడి పండుగ అయితే మనం మనం ఎందుకు చేసుకోవాలి? అసలు అమెరికా సంగతి తెలుసా? అమెరికా అనేది ఎప్పుడు తయారైందో తెలుసా? ఈ యేసుక్రీస్తు పుట్టిన తర్వాత పద్నాలుగు వందల తొంభై ఏడు సంవత్సరాల తర్వాత, ఈ యేసు పుట్టిన తర్వాత పద్నాలుగు వందల తొంభై ఏడు సంవత్సరాలు అయిపోయినాక చేస్తున్నారు. అందరూ చచ్చిపోతే మరి నేను ఎక్కడా? పాపం చేయకుండా నేను భూలోకానికి వెళ్ళాలి, పాపం చేయకుండా నేను భూలోకానికి వెళ్ళాలి, దొంగతనం చేయకుండా ఆపడానికి భూలోకానికి వెళ్ళాలి అని స్వర్గలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చి దొంగతనము చేయకండి, ఎవడి సొమ్మును ఆశించకండి, ఎవడి ఆస్తిని ఆశించకండి, నువ్వు సంపాదించుకునేది నువ్వు తినండి అని చెప్పిన మహానుభావుడే అసహించుకుంటున్న యేసు. అందుకే ప్రపంచమంతా కూడా సలాం కొడుతూ ప్రపంచమంతా కూడా ఆయన కేక్ కోస్తుంది. ఎందుకు? ఆయన ఏం చెప్పాడు? స్వర్గలోకములోని భూమి మీదకి వచ్చి దొంగిలకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, అన్యాయముగా నీ పొరుగు వాణ్ణి దేనిని ఆశించకూడదు. ఏం చెప్పాడండి? ఏం చెప్పాడు చూసా? రామకృష్ణ పరమహంస అంటాడు, ఆ మహానుభావుడు చెప్పిన సూక్తులు భూమి మీద ఎవడు చెప్పలేదు. ఆయన మాట్లాడినట్టుగా భూమి మీద ఎవడు మాట్లాడలేదు. ఆయనే మాట్లాడకపోతే ఈరోజు మాకు ఇది తెలిసేది కాదు అని చెప్పి సలాం కొడుతున్నారు. నేను చెబుతున్న మాటలు ఈ గ్రంథంలో ఉన్న మాటలు కాదు, చరిత్ర చెబుతున్నాను. ఆ చరిత్ర పుస్తకంలో రాసిన విషయాలు చెబుతున్నాను. ఆయన ఎందుకు ఈ జన్మదినాన్ని ఆయన ఎందుకు ఈ జన్మదినాన్ని ఇచ్చాడు? ఎందుకు ఈరోజు కేక్ కట్ చేసి ఇలా సెలబ్రేట్ చేసి ఒక పండుగ చేస్తున్నామంటే, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం నరావతారములో దిగి వచ్చినవాడు, నరావతారములో దిగి వచ్చినవాడు. ఆ నరావతారములో దిగి వచ్చి ఈయన ఏం చేశాడు యాగాన్ని అని ఆలోచిస్తే, పాపాన్ని రూపుమాపడానికి, శాపాన్ని రూపుమాపడానికి, అన్యాయాన్ని రూపుమాపడానికి, అజ్ఞానాన్ని రూపుమాపడానికి, చీకటిని పారదోలడానికి స్వర్గలోకముల నుంచి దిగి వచ్చిన భగవంతుడే ఆ శిక్షలన్నీ ఆ శిక్షలన్నీ తన మీద వేసుకొని ఈ భూమి నడిబొడ్డులో ఉన్న యెరూషలేము దేశములో శత్రువుల చేత చంపబడి మూడవ నాడు తిరిగి లేచి స్వర్గానికి వెళ్ళిపోయిన వాడు. ఈపటి చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే చనిపోయి తిరిగి లేచి ఖాళీ సమాధి ఉంచుకున్న ఖాళీ సమాధి ఉంచుకున్న ఏ మహానుభావుని చరిత్రలో లేడండి. ఒకే ఒక్క మహానుభావుడైన యేసుక్రీస్తు ఖాళీ సమాధి. ఇప్పటికి యెరూషలేములో యేసుక్రీస్తు వారి యొక్క సమాధి ఖాళీగా ఉంది. ఎక్కడికి పోయాడు? స్వర్గము నుండి వచ్చాడు, మళ్ళీ స్వర్గానికే వెళ్ళాడు.
ఈ స్వర్గానికి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. నేను ఎలా నీతి నియమాలతో ప్రేమతో బ్రతికానో మీరు కూడా నీతిగా బ్రతకండి, ప్రేమతో బ్రతకండి అని సూక్తులు చేసి వెళ్ళాడు. ప్రియా గ్రామ ప్రజలారా, దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళారా, మతం మార్చుకోమని చెప్పట్లేదు. ఆ స్వర్గలోకాన్ని విడిచి వచ్చిన ఆ సర్వేశ్వరుడైన భగవంతుడుగా నరావతారములో వచ్చిన ఆయన ఏం చెప్పాడో ఆ సంగతులు చూస్తే ఇప్పుడు ఆలోచించండి. సత్యమద్దు అనుకునే వాళ్ళు ఎవరో ఆలోచించండి, కనికరము నాకు వద్దు అనుకునే వాళ్ళు ఎవరో ఆలోచించండి, జ్ఞానము నాకు వద్దు అనుకునే వాళ్ళు ఎవరో ఆలోచించండి. భూమి మీద అవి లేనప్పుడు, స్వర్గలోకములో భగవంతులో ఉన్నప్పుడు వాటిని తీసుకురావడానికి నరావతారాన్ని ధరించుకున్నాడు. నరావతారములో దిగి వచ్చి స్వర్గలోకములో ఉన్న వాతావరణాన్ని భూమి మీద ఉంచాలనుకున్నాడు. మరి ఉందా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల వరకనంటే? మతాలు మార్చుకోమంటున్నారు, మతాలను మార్చుకోమంటున్నారే కానీ మనసు మార్చుకోమనట్లేదు, గుణం మార్చుకోమనట్లేదు. ఈ మహానుభావుడు జన్మదినానికి కారణమైన యేసు మహానుభావుడు చెప్పిందే తెలుసా? మనసు మార్చుకో, మనసు మార్చుకో అన్నాడు. మనసు మార్చుకో అన్నాడు. ఇలా మనసు మార్చుకోమన్న మహానుభావుడు చరిత్రలో ఏకైక వ్యక్తిగా, ఏకైక నరుడుగా యేసుక్రీస్తు ఒక్కడే ఈ భూమి మీదకి దిగి వచ్చిన వాడు, భూమి మీదకి దిగి వచ్చిన వాడు. పాపములో ఉన్న మానవ సమాజం ఏమైపోద్ది, ఆయన దిగి రాకపోతే ఏమైపోద్ది అని అంటే మనందరికీ తెలుసు. ఒరే అబద్ధం ఆడకరా, యమకింకరుల చేత యమగుండంలో పడతావురా, అరే అబద్ధం ఆడకరా యమగుండంలో పడిపోతావు అని భయపెట్టితే చూడు. ఒకవేళ ఆయన దిగి రాకపోతే, ఇదే పాపంలో బ్రతుకుతుంటే, ఇదే చీకట్లో బ్రతుకుతుంటే, ఇదే ప్రేమ లేకుండా బ్రతుకుతుంటే వారికి ఏముందో తెలుసా? భగవంతుడు శిక్ష రాసి పెట్టాడు. భగవంతుడు శిక్ష రాసి పెట్టాడు. ఆ శిక్షను తప్పించడానికి స్వర్గలోకములో నుండి నీ రూపములో నా రూపములో పుట్టి ఆ శిక్ష అంతా తన మీద వేసుకున్నాడు. రక్త ప్రోక్షణం ఆవశ్యకం. ఈ పాపములో ఉన్న మనుషులకి రక్తము చిందించడం అవసరమనన్న కన్న తండ్రి ఆయన రక్తము చిందించడానికి ఆ సర్వేశ్వరుడైన భగవంతుడే ఈ మానవాకారములోనికి దిగి వచ్చాడు. ఇప్పుడు ఆలోచించండి, ఈ ప్రపంచానికి అవసరమైన వాడా కాదా? ఈ మామ్దాపూర్లో ఉన్న మనకు కూడా ఈయన అవసరమైన వాడా కాదా? మతం మార్చుకోమని చెప్పట్లేదు, ఆయన చెప్పిన ప్రేమను పొందుకోమంటున్నాను, ఆయన చెప్పిన సత్యమును పొందుకోమంటున్నాను, ఆయన చెప్పిన తెలివిని పొందుకోమని చెప్తున్నాను. ఈరోజు ఈ విధంగా తెలియకపోవటం వలన, ఈయన ఎందుకు పుట్టాడో ఈ చరిత్ర చెప్పకపోవటం వలన మరుగున పడిపోయిన ఈ యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసుకునే భాగ్యాన్ని ఆ భగవంతుడు ఈరోజు మనకిచ్చాడు. అందుకే ఈ మహానుభావుని యొక్క జన్మదినం ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఇక్కడ చేసుకోవడానికి పెద్దలు అనుమతించి చేసుకోవడం వల్ల ఆయన చరిత్రలోని ఒక మచ్చు తునుక మీకు చూపించాను. ఏంటా మచ్చు తునుక అంటే, మానవులకు లేని సత్యాన్ని, మానవులకు లేని నీతిని, మానవులకు లేని ప్రేమను ఆ స్వర్గలోకములో నుండి భగవంతుడే వచ్చి మానవులకు చూపించాడు, మానవులకు చూపించాడు. ఒక కుష్ఠరోగి వచ్చి, అయ్యా ఈ కుష్ఠరోగముతో నన్ను ఊరు బయటకు తోలేస్తున్నారయ్యా, నువ్వు కూడా ఏమంటావు నన్ను చూస్తే అని అంటే, బిడ్డా అని కనికరపడి నేను తోసేయ బిడ్డా, నిన్ను వెలివేయ బిడ్డా అని ఆ కుష్ఠరోగి చేతులు ముట్టుకొని ఇప్పుడే బాగైపో అన్నాడు. ఎందుకు? ఈ కనికరం భూమి మీద లేదప్పుడు. క్రీస్తు పూర్వకాలంలో కుష్ఠరోగం రాగానే కన్న తల్లి, కన్న బిడ్డ, తండ్రి తల్లులు, వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు, రక్త సంబంధులు ఇంట్లో నుంచి శత్రువును తరిమినట్టుగా తరిమి ఊరు బయట ఉండమనే వాళ్ళు, ఊరు బయట ఉండమనే వాళ్ళు, అలా ఊరు బయట ఉండమనే వాళ్ళు. కానీ యేసు ప్రభు పుట్టిన తర్వాత బిడ్డ నిన్ను నేనేమి అనను అని కుష్ఠరోగిని ముట్టి బాగు చేసిన వాడు. ఆయన ఏం చేశాడు, ఏం చెప్పాడు అని ఆలోచిస్తే ఆయన ప్రేమను చూపించాడు, కనికరాన్ని చూపించాడు, దయను చూపించాడు. మహాత్మా గాంధీ సమర స్వతంత్ర పోరాటములో ఒక చెంప మీద కొడితే మరొక చెంప తింపు అన్నాడు. ఎవరు చెప్పారు ఆయనకి? ఎవరు చెప్పారు? ఈ మహానుభావుడే చెప్పాడు. ఈరోజు ఎవరి జన్మదిన పండుగ చేసుకుంటున్నామో ఆ యేసుక్రీస్తే చెప్పాడు. ఏమని? ఒక చెంప మీద కొడితే మరొక చెంప తిప్పు. దెబ్బకు దెబ్బ కొట్టి పగ పెంచుకోకండి, పగను పగగా చేసుకొని మీరు పగ పెంచుకోకండి. ఒకడు కొడితే ఇంకో చెంప తింపు, వాడికి ప్రేమ కలిగి మనసు మార్చుకుంటాడు. నువ్వు ఒక దెబ్బ కొడితే ఇంకో దెబ్బ కొట్టావు అనుకో, వాడు నాలుగు దెబ్బలు కొట్టాడు అనుకో, మీరిద్దరూ కలిసి మీరు మీరే కొట్టుకొని చచ్చిపోతారు. ఇది కరెక్ట్ కాదు, వాడికి ప్రేమ లేదు కొట్టిండు, నువ్వు ప్రేమ చూపించు అని చెప్పింది ఎవరు? స్వర్గలోకాన్ని విడిచి వచ్చిన యేసుక్రీస్తే చెప్పాడు. ఇలాంటి ముచ్చట్లు ఈ ముక్కోటి పండుగల్లో ఎవరైనా చెప్పుంటే ఆయన వచ్చి ఈరోజు ఒక కొత్త పండుగ ఇచ్చేవాడు కాదు. ఆయన వచ్చి ఈ కొత్త పండుగ ఇచ్చేవాడు కాదు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలకు పూర్వం, క్రీస్తు పూర్వం ఎవరూ చెప్పలేదు గనక, ఎవరూ చెప్పలేదు గనక, ఎవరూ చేయలేదు గనక ఆయనే స్వయాన స్వర్గలోకాన్ని విడిచి భూమి మీదకి దిగి రావాల్సి వచ్చింది. అది యేసుక్రీస్తు అంటే. యేసు అనగానే మనోడు కాదురా, మనది కాదురా, అమెరికాదంటే ఆ అమెరికాకు తీసుకెళ్ళింది మనమయ్యా. ఆయన పుట్టి చనిపోయి స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత కేవలం యాభై సంవత్సరాలకి యాభై సంవత్సరాలకి మద్రాసు ప్రాంతంలో చర్చి కట్టేశారు. ఏం చేశారు? మతం మార్చుకోని చెప్పలే, మతం పట్టుకోరా అని చెప్పలే. ఏమన్నా మనిషిగా బ్రతకండి, మనిషిగా బ్రతకమని ఈ మహానుభావుడు చెప్పిండని యేసుక్రీస్తును చూపిస్తే మనిషిగా బ్రతకడానికి అలవాటు పడ్డారు, మానవత్వాన్ని కలిగి బ్రతకడానికి అలవాటు పడ్డారు, సత్యముగా బ్రతకడానికి అలవాటు పడ్డారు, అబద్ధం ఆడద్దు అనడానికి అలవాటు పడ్డారు, అన్యాయము చేయొద్దు అని అలవాటు పడ్డారు. తోప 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 అబ్బో సూత్రుడు బలవంతుడు అని చెప్పి భయపడుతూ నీతిగా బ్రతకడానికి మనసు మార్చుకున్నారు. ఈ టర్నింగ్ పాయింట్ ఇవ్వడానికి కేంద్ర బిందువు ప్రపంచములో ఒకే ఒక్కడు యేసుక్రీస్తు. ఈ మనసు మార్చగలిగిన వాడు, మనిషిని మార్చిన వాడు యేసుక్రీస్తు ఒక్కడే. ఆ యేసుక్రీస్తే మారిన మనసు కలిగిన కొంతమంది భక్తులను బట్టి అదిగో అహరోను ఇక్కడ ఉండి ఆ మారిన మనసు కలిగి ఆ దేవాతి దేవుని యొక్క ఆ మంచి మనసును చెప్పడానికి మీ మధ్యలో ఒక అవకాశాన్ని ఇచ్చారు. మతం మార్చుకోమనడానికి కాదండోయ్, మనసు మార్చుకోవడానికి, మనసులో ఉన్న చెడ్డతనాన్ని మార్చుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఆ మహానుభావుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం విన్నటువంటి కొద్ది మాటలను బట్టి, ఈ చరిత్రలో ఉన్న కొద్ది మాటలు బట్టి స్వర్గలోకాన్ని విడిచి వచ్చిన ఆ జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదిన శుభములతో ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.